అందరికీ నమస్కారం అండి. మనలో చాలామందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది కదండి. ఆయిల్ స్కిన్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఆయిల్నెస్ పోవడానికి మన ఇంట్లోనే ఉన్న పదార్థాలను ఉపయోగించుకొని ఫేస్ని బ్రైట్గా ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా యాపిల్ను శుభ్రంగా కడుక్కుని పైన ఉన్న తొక్కను తీసేసి యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. నేనైతే మిక్సీలో వేయకుండా రోట్లో వేసి మెత్తగా చేసుకున్నానండోయ్. మిక్సీలో వేయడం వలన ఆ వేడికి మంచి బ్యాక్టీరియా అంతా చనిపోతుందండి. అందుకే రోట్లో పేస్ట్ చేసుకున్నానండి. ఆ యాపిల్ పేస్ట్లో 2 చెంచాల పెరుగు, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఫేస్కి ఏది రాసుకోవాలన్నా ముందుగా ఫేస్ని నార్మల్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ యాపిల్ మిశ్రమాన్ని ఫేస్ మొత్తం అప్లై చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత గోరువెచ్చని వాటర్తో కడుక్కోవాలండి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే ఆయిల్నెస్ అంతా పోయి చక్కని మెరిసే చర్మం మీ సొంతం అవుతుందండో. మన ఛానల్లో గివ్ అవే పెట్టాను కదండి. ఆ గివ్ అవేలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి మంచి బహుమతులు మీరు గెలుచుకోవాలి అంటే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. బహుమతి గెలండి.